ఇవాళ ప్రీవియస్ షార్ట్కి కంటిన్యూషన్ అనమాట. చూడకపోతే కనుక ఛానల్ నేమ్ కింద ఇస్తాను. సెవెన్ థర్టీ అవుతుంది అనమాట టైము. పాప అయితే లేచింది, గోరింటాకు బాగానే పండింది. ఇక తనకైతే స్కూల్కి అయితే రెడీ చేశాను. ఇంకా ఇప్పుడైతే దోశలు కూడా వేసేసి వాళ్ళకైతే పెట్టాలి. ఫస్ట్ అయితే ఒక ముద్ద పులిహోర అయితే పెట్టేశాను. ఇదిగోండి, ఇదే అనమాట మాటలు తద్దితాలి. పులిహోర ఒక ముద్ద పెట్టాను. ఇంకా గోంగూర పచ్చడి అవి అయితే అసలు ఏమీ తినలేదనమాట. ఇంకా లాస్ట్లో అయితే పెరుగన్నంతో అయితే ఒక ముద్ద పెట్టాను. బాబు అయితే పులిహోర ఒక ముద్ద పెట్టించుకున్నాడు అంతే, ఇంకా అసలు ఏమీ పెట్టించుకోలేదు. వద్దంటే ఇంకా నేనైతే తినేసి ఇంకా వాళ్ళకైతే మాత్రం దోశలు అయితే తినిపించేశాను. ఇంకా స్కూల్కి అయితే రెడీ చేశాను. వాళ్ళ మిస్కి ఫ్లవర్ అయితే కోసి ఇచ్చేసాను. మా మామయ్య అయితే తను స్కూల్కి అయితే వెళ్ళిపోతుంది. ఇంకా బాబు నేను ఇంక ఇంట్లోకి అయితే వచ్చేసాము. ఈరోజు కొరియర్ ఒకటి వచ్చిందనమాట. మా హస్బెండ్ నాకు తెలియకుండా వెజిటేబుల్ కట్టర్ అయితే ఆన్లైన్లో బుక్ చేశారంటే ఇంకా అదైతే మా హస్బెండ్ వచ్చాక అన్బాక్సింగ్ అయితే చేసాము. అది ఎలా వర్క్ చేస్తుంది ఏంటి అని కూడా ఆనియన్ అయితే ఒకటి కట్ చేసుకుని కూడా పెట్టి చూసాము. చాలా బాగా వచ్చింది. స్లైసర్గా చాలా బాగా అయితే పనిచేస్తుంది. అంతే. ఈ వీడియో నచ్చితే like, subscribe to my channel.